హలో అండి, welcome back to our channel easy foods. నేను మీ రాధా. రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఏం చేద్దామా అని ఆలోచిస్తే, పోనీ ఏమైనా లెమన్ రైస్ చేసిమ్మంటారా అని అంటే అస్సలు వద్దనేసారండి. రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని నేను తినాలి తప్ప మా ఇంట్లో వాళ్ళు అస్సలు తినడానికి ఇష్టపడరు. అందుకనే వాళ్ళ చేత ఎలా అయినా రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని తినిపించాలని ఒక చిన్న ఐడియాతో ఈ పొంగనాలు అయితే వేసేసాను. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంది చూసారా, ఆ అన్నాన్ని మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోకి ఒక 2 కప్పుల అన్నానికి ఒక కప్పు సుజ్జీ రవ్వని, తర్వాత ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. ఇందులో కాస్త కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఉప్పును కూడా వేసి మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పెరుగు అన్నం రెండు కలిస్తే మనకి పెరుగన్నం మెత్తగా ఉంటే ఎలా ఉంటుంది, అలాగా ఈ పిండి మిశ్రమాన్ని అయితే తయారు చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగుని, తర్వాత 2-3 పచ్చిమిరపకాయల తరుగుని కూడా వేసి ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిశ్రమాలు ఒకటే దగ్గర ఉండిపోకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో సోడా గుండ కానీ ఈనో కానీ వేయవలసిన అవసరం లేదు. మనం పుల్లటి పెరిగే వేసాం కదా, దాంతోనే సరిపోతుందండి. చాలా చక్కగా వస్తాయి ఆ సోడా గుండ వేయకపోయినా కూడాను. ఇందులో చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి, అదే ఎండుమిరపకాయ పొడిని వేసుకోండి. తర్వాత 5 నిమిషాలు దీన్ని కాసేపు నాననివ్వాలి, పక్కన పెట్టేయండి. తర్వాత ఈలోపు మనము ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గుంట పొంగనాల కడాయిని అయితే పెట్టుకొని కాస్త హీట్ అవ్వనివ్వాలండి. అది కాస్త హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రతి పొంగనం గడిలో నేను ఒక 4-4 డ్రాప్స్ ఆయిల్ని అయితే వేసుకోండి. మరీ ఎక్కువగా పెట్టేయకుండా ముద్దని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక స్పూన్కి సరిపోయినంత మందము గుంట పొంగనాలను అయితే వేసుకోండి. ఎందుకంటే తిప్పేటప్పుడు సులువుగా ఉంటుంది, లేకపోతే తిప్పేటప్పుడు కాస్త ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఎంత స్పూన్తో వేద్దామన్నా కాస్త ఎక్కువ అవుతుంది. అలా కాకుండా మీరు చూసుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్లో కనుక ఉడికించుకున్నాము అని అంటే కనుక మన పొంగనాలు అయితే అవతల వైపుకి తిప్పుకోవడానికి, రెండో వైపుకి తిప్పుకోవడానికి రెడీగా ఉంటాయి. ఈ విధంగా బ్రౌనిష్గా కాలాలండి, మరీ బ్లాకిష్గా కాలకూడదు, బ్రౌనిష్గా కాలితే సరిపోతుంది. మధ్యలో పొంగనాలు త్వరగా అయిపోతాయి కాబట్టి వాటిని తీసేసి నేను రెండోసారి కూడాను పొంగనాలను ఇక్కడ వేసుకున్నాను. అంతేనండి, మన గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయి పల్లి చట్నీతో అయినా టమాటా చట్నీతో అయినా చాలా బాగుంటాయండి. ఒకసారి మీ ఇంట్లో కూడా leftover rice ఉంటే కనుక ఇమీడియట్గా ట్రై చేయండి. స్నాక్ కింద అయినా మార్నింగ్ breakfast కింద అయినా సూపర్గా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫాలో అవ్వండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టిఫిన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను.